Mumbai Indians versus Kolkata Knight Riders మధ్యలో మ్యాచ్ అనేది జరిగింది. అయితే మ్యాచ్ స్టార్టింగ్ నుండి క్లారిటీ వచ్చేసింది అందరికీ, ఇది వన్ సైడెడ్ మ్యాచ్, ముంబై గెలవబోతున్నది అని. అయితే ఈ మ్యాచ్లో ముంబై గెలిచి తమ ఖాతా అనేది ఓపెన్ చేసింది అన్నమాట. దాంతో ఒక రేర్ మూమెంట్, ఒక రేర్ ఇన్సిడెంట్ అనేది జరిగింది ఐపీఎల్లో. మామూలుగా ఎప్పుడు కూడా ప్రతి ఐపీఎల్లో ఒక 2-3 మ్యాచ్లు అయిపోయే లోపలనే ప్రతి టీం అనేది ఖాతా ఎప్పుడు తెరవలేదు. కాకపోతే ఈ సీజన్లో జరిగింది. కొన్ని టీములు 2 మ్యాచ్లు ఆడినాయి, కొన్ని టీములు 3 మ్యాచ్లు ఆడినాయి. ఇప్పటికైతే పంజాబ్ ఒకటే మ్యాచ్ ఆడింది. అయినా కూడా ప్రతి టీం దగ్గర 2-2 పాయింట్లు మినిమం ఉన్నాయన్నమాట. అందుకే ఇది ఒక రేర్ మూమెంట్ అని చెప్పిన. ఎందుకంటే స్టార్టింగ్ ఆఫ్ the tournament ఇట్లా ప్రతి టీము పాయింట్లతోటి పోతే టోర్నమెంట్ మంచి ఇంట్రెస్టింగ్ గా జరుగుతుందని నేను అనుకుంటానా. అయితే ఈ రోజు మ్యాచ్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే మాట్లాడుకోనికి ఏం లేదు. ఫస్ట్ kkr batting అనేది స్టార్ట్ అవ్వడంతో అర్థమైపోయింది, క్లారిటీ వచ్చేసింది మ్యాచ్ ముంబై గెలవబోతున్నదని. ఎందుకంటే kkr batting అనేది ఆ రకంగా చేసిందన్నమాట. కంటిన్యూగా వికెట్లు పడుతూనే ఉన్నాయి. ఈ బ్యాటర్ మంచిగా ఆడిండు, ఈ బ్యాటర్ మంచిగా ఆడలేదు అని ఎవ్వరి గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, అందరు ఒకే రకంగా ఆడిర్రు. ఈరోజు kkr batting లైనప్లో హైయెస్ట్ రన్ స్కోరర్ ఎవరంటే రఘువంశీ 26 రన్నులు. ఆ తర్వాత రమణ్దీప్ సింగ్ 22 రన్నులు. వీళ్ళిద్దరే 20 మార్క్ అనేది క్రాస్ అయ్యారు, మిగిలిన ఎవ్వరు క్రాస్ కాలేదు. అయితే kkr batting అనేది ఎంత దారుణంగా ఉంటే ముంబై బౌలింగ్ అనేది మంచిగా ఉన్నది. అయితే జరిగిన 3 మ్యాచ్లలో కూడా ముంబై ఒక కొత్త బౌలర్ని తీసుకొస్తున్నది. ఈ రోజు కూడా Ashwini Kumar అని కొత్త బౌలర్ని పట్టుకొచ్చింది. మనోడే ఈరోజు మ్యాచ్ అంతా టర్న్ తిప్పేసిండు. 4 ఓవర్లలో 4 వికెట్లు తీసుకున్నాడు అనమాట. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వికెట్ వచ్చినా కూడా మనోడు ఒక్కడే 4 వికెట్లు తీసిండు, kkr ను గట్టి దెబ్బ కొట్టిండు. ఈ రోజు ఇంపాక్ట్ ప్లేయర్ గా మనీష్ పాండే వచ్చిండు. మనీష్ పాండే రాకతోటి మనోడు కూడా ఎలైట్ లిస్ట్ లో ఏరిపోయిండు అనమాట. అదేంటంటే ప్రతి ఐపీఎల్ సీజన్ లో ఆడిన ప్లేయర్లు నలుగురే. అంటే ఈ రోజు మనీష్ పాండే కాకముందు ముగ్గురే ఉండే, విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని, Rohit Sharma. ఈ రోజు మనీష్ పాండే మ్యాచ్ అనేది ఆడటం తోటి మనోడు కూడా ఆ లిస్ట్ లో ఏరిపోయిండు. వీళ్ళు నలుగురే ప్రతి ఐపీఎల్ సీజన్ లో ఒక్కొక్క మ్యాచ్ అన్న ఆడారు అన్నమాట. అందుకే మనోడు ఎలైట్ లిస్ట్ లో ఏరిండని చెప్పిన. ఇక ఆ తర్వాత అంటే లిటిల్ టార్గెట్ 116 కొట్టింది అంతే kkr. ఇక 117 టార్గెట్ తోటి వచ్చిన ముంబై అనేది ఈజీగా గెలుస్తాయని అందరికీ తెలిసిందే. కాకపోతే కనీసం ఈ రోజన్నా Rohit Sharma మంచిగా ఆడితే బాగుండని ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఇది పెద్ద ప్రెషర్ లేని మ్యాచ్, ఏదో నువ్వు 200 దాకా కొట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ 117 కొడితే చాలు అని అందరికీ తెలిసిందే. రన్ టు బాల్ కంటే తక్కువ ఉన్నాయి రన్స్. కనీసం ఇలాంటి మ్యాచ్లలో Rohit Sharma కొంచెం ఫ్రీ మైండ్ తోటి ఆడి కొన్ని షాట్లు కనెక్ట్ చేస్తే చూద్దాం అనుకున్న ఫ్యాన్స్ అందరికీ ఈ రోజు కూడా పెద్ద బొక్కే పడ్డది అనమాట. ఎందుకంటే మనోడు 12 బాళ్ళలో జస్ట్ 13 రన్స్ కొట్టిండు. రికెల్టన్ ఈ రోజు మనోడు సూపర్ ఆడిండు, హాఫ్ సెంచరీ 60+ రన్స్ అనేవి చేసిండు అనమాట. కాకపోతే will jacks కూడా అస్సలే పర్ఫార్మెన్స్ చేయలేదు. మనోనికి ఫస్ట్ మ్యాచ్ లో ఛాన్స్ ఇచ్చారు, ఆ మ్యాచ్ లో పెద్ద ఆడలేదు. ఇప్పుడు థర్డ్ మ్యాచ్ లో ఛాన్స్ ఇచ్చారు, ఇందులో కూడా పెద్ద పర్ఫార్మెన్స్ చేయలేదు అనమాట.
మనోడైతే ఇంకా ఘోరం, 17 బాల్ ఆడి 16 రన్సే కొట్టిండు. మరి మనోడు ఎందుకు ఇట్లా అవుతుందో అర్థమైతలేదు. అయితే ఇది చూసిన వెంటనే అందరూ ఒకటైతే మంచిగా అయింది అనుకుంటున్నారు. మెయిన్గా ఆర్సీబీ ఫ్యాన్స్ will Jackson వదిలేసి మంచి పని చేసినాం, దానిలో పోయినప్పుడు ఆడతలేడు, కానీ దానిలోకి వెళ్ళొచ్చిన టిమ్ డేవిడ్ మాత్రం మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు అని ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే అనుకుంటారు. మరి will jacks ఇప్పుడే స్టార్ట్ చేసింది, కంటిన్యూగా ఛాన్స్లు ఇస్తే నెక్స్ట్ మ్యాచ్లలో ఏమన్నా ఆడతాడేమో చూడాలి. ఇక సూర్యకుమార్ యాదవ్ మనోడు will jacks out అయిన తర్వాత వచ్చిండు, 9 బాళ్ళలోనే 27 రన్స్, మొత్తం 300 స్ట్రైక్ రేట్ తోటి ఆడిండు అన్నమాట. ఇంకొక బాల్ ఆడుంటే మనోడికే ₹1,00,000 వచ్చేటి, ఎందుకంటే super striker of the match అని. కాకపోతే అది మినిమం 10 బాల్ ఆడాలి దానికి. కాకపోతే ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ 9 బాల్స్ దగ్గరనే ఆగిపోయిండు. అయితే సూర్యకుమార్ యాదవ్ ఇలాంటి మ్యాచ్లలోనే పర్ఫార్మెన్స్ చేస్తాడు. ఎందుకంటే ఇప్పటివరకు సూర్యకుమార్ యాదవ్ ఒక మ్యాచ్ గెలిపించిండు అంటే చేజ్ చేసుకుంటే గెలిపించిండు, ఒక కీ మ్యాచ్ లో మనోడు సూపర్ గా ఆడిండు అనేది అయితే నాకైతే ఒక్కటి కూడా గుర్తులేదు. ఇండియా టీంకి అయితే ఒక్కసారి కూడా అట్లా ఆడలేదు. మెయిన్గా ఐసీసీ టోర్నీలో అట్లా ఆడలేదు. పాకిస్తాన్ పైన అయితే ప్రతి మ్యాచ్లో మనోడు ఒక్కసారి కూడా 20 కంటే ఎక్కువ కొట్టలేదు నాకు గుర్తున్నంత వరకు అయితే. అందుకే సూర్యకుమార్ యాదవ్ లీగ్ మ్యాచ్ల ప్లేయర్ అంతే. లీగ్ మ్యాచ్లు, ద్వైపాక్షిక సిరీస్లు ఇలాంటి వాటిలోనే ఆడతారు తప్పించి ఐసీసీ టోర్నమెంట్లలో ఆడడు. అయితే ఈరోజు మ్యాచ్ అనేది చాలా ఫ్రీగా ఉన్నది కాబట్టి ఇందులో మనోడు పర్ఫార్మెన్స్ అనేది చేసిండు. మరి ఇక ముందు ముందు మ్యాచ్లలో మనోడు ఎట్లా ఆడతాడో చూడాలి. అయితే ముంబై అనేది ఒకవేళ ప్లే ఆఫ్ కనుక క్వాలిఫై అయితే అందులో సూర్య పర్ఫార్మెన్స్ ఎట్లుంటో మీరు అందరు చూడుర్రి. మనోడు ఎప్పుడైనా కీ మ్యాచ్లల్లో, ప్రెజర్ మ్యాచ్లలో అస్సలే పర్ఫార్మెన్స్ చేయడు. నేను మనోడిని చూస్తున్నంత వరకు టీ20లలో మంచిగా రన్స్ అనేటివి కొడతాడు, కాకపోతే ప్రెజర్ మ్యాచ్లలో మాత్రం కొట్టలేకపోతాడు. ఇది నేను గమనిస్తూ వస్తున్నా. మనం తగ్గ ఉండాలి అంటే మనోడు 70 అయినప్పుడు ఉండాలి. మరి సూర్యకుమార్ యాదవ్ విషయంలో మీకు అనిపిస్తున్నది కామెంట్ చేయండి. ఇక ఇట్లా ఈజీగా అంటే 117 టార్గెట్ కాబట్టి ఈజీగా ముంబై అనేది కొట్టేసింది. దాంతో వాళ్ళ ఖాతా కూడా ఓపెన్ చేసింది. అయితే ఈరోజు మ్యాచ్ చూసిన అందరికీ నిన్నటి మ్యాచ్ అనేది గుర్తుకు రావాలి. నిన్నటి మ్యాచ్ గుర్తుకు వస్తే ఒక భయం అనేది కలగాలి. అది ఏంటంటే ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ ఎటువంటిది, వాళ్ళ బ్యాటింగ్లో ఎంత డెప్త్ ఉంది అనేది అన్ని టీంలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే సేమ్ ఈరోజు kkr పొజిషన్ ఎట్లున్నదో నిన్నటి మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ పొజిషన్ కూడా అంతే ఉండే ఢిల్లీ పైన. మనం కూడా పవర్ ప్లేలోనే 4-5 వికెట్లు ఓడగొట్టుకున్నాం. ఈరోజు kkr కూడా పవర్ ప్లేలోనే 4-5 వికెట్లు అనేది ఓడగొట్టుకున్నది. కాకపోతే మనం 18 ఓవర్లు ఆడినా కూడా 160 ప్లస్ అనేది కొట్టినాం అన్నమాట. కాకపోతే ఈ రోజు kkr 120 కూడా దాటలేకపోయింది. అందుకే మీరు ఆలోచించుకోవాలంటున్నా, మిగిలిన టీములు కనుక ఇటువంటి సిచ్యువేషన్లలో అంటే పవర్ ప్లేలోనే 5 వికెట్లు కనుక కోల్పోయే సిచ్యువేషన్లు ఉంటే వాళ్ళు ఏ స్కోర్ వరకు పోగలుగుతారో దానికంటే 20-30 రన్నులు 40 రన్నులు ఎస్ఆర్హెచ్ ఎక్కువనే కొడుతుంది కానీ తక్కువ కొట్టదు. దానికంటే ముందు లక్నో మ్యాచ్లో కూడా సేమ్.
ఎస్ఆర్హెచ్ వికెట్లు అనేటివి కంటిన్యూగా పోతూనే ఉన్నాయి. అయినా కూడా ఎస్ఆర్హెచ్ 190 దగ్గరికి పోయింది అంటేనే అర్థం చేసుకోవచ్చు ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ ఎట్లున్నది అనేది. అందుకే నేను ఈ రోజు మ్యాచ్ కంటే నిన్నటి మ్యాచ్ ఎస్ఆర్హెచ్ మ్యాచ్ గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఎక్కువ ట్రోలింగ్ అనేది జరుగుతుంది కదా, ఎస్ఆర్హెచ్ పని అయిపోయింది, అబ్కి బార్ 300 పార్ అన్న వాళ్ళు 200 కూడా కొట్టలేకపోతున్నారు అని. ప్రతి టీం కూడా ఇలాంటి ఒక సిచ్యువేషన్, ఇలాంటి ఒక మ్యాచ్ అనేది ఆడాల్సి వస్తుంది, ఎదుర్కోవాల్సి వస్తుంది. పవర్ ప్లేలో ఎక్కువ వికెట్లు పోవడం అంటే ఈరోజు kkr పోయినట్టు, నిన్న ఎస్ఆర్హెచ్ పోయినట్టు ప్రతి టీం కూడా ఇలాంటి ఒక మ్యాచ్ అనేది ఆడాల్సి వస్తుంది. కాకపోతే అటువంటి సిచ్యువేషన్లో ఆ మ్యాచ్లో ఆ టీం ఎన్ని పరుగులు చేస్తుంది అనేది మ్యాటర్ అవుతుంది. ఎస్ఆర్హెచ్ 160 ప్లస్ రన్స్ అనేవి చేసిందన్నమాట. సేమ్ ఇదే పవర్ ప్లేలో దాదాపు 5 వికెట్లు ఓడగొట్టుకొని. మరి ఇదే సిచ్యువేషన్లలో మిగిలిన బలమైన టీంలను ఏమనుకుంటున్నారో అవి అంటే ప్రజెంట్ టేబుల్ టాపర్లు ఉన్న ఆర్సీబీ అయినా లేదంటే వేరే ఏ టీం అయినా కూడా పవర్ ప్లేలను 5 వికెట్లు ఓడగొట్టుకుంటే ఎస్ఆర్హెచ్ కొట్టినట్టు 160 రన్స్ అనేటివి కొట్టగలుగుతారు మీరు అనుకుంటున్నారా లేదని కామెంట్ చేసి నాకు చెప్పండి. ఇక అట్నే దీని గురించి అంటే మన ఎస్ఆర్హెచ్ యొక్క మైండ్ సెట్ ఎట్లుండాలి అనేది కూడా ప్యాట్ కమిన్స్ చేసిన కామెంట్స్ అనేవి కొన్ని వైరల్ అయితే ఉన్నాయి. మనోడు నిన్న మ్యాచ్ అయిపోయిన తర్వాత టీంను కూకబెట్టి మంచిగా చెప్పిండు, ఈ 2 మ్యాచ్లు మనం ఓడిపోయినాం కదా, ఈ 2 మ్యాచ్లు ఓడిపోవడంతో మిగిలిన టీంలను ఆలోచిస్తే ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఉండాలి అటాకింగ్ బ్యాటింగ్ చెయ్యరు, 170 180 కొడితేనే చాలు అనుకుంటారు. కాకపోతే మనం అటువంటి టీం కాదు, రాజస్థాన్ పైన 280 ఎట్లా కొట్టినామో అటువంటి టీం మనం, అటువంటి అటాకింగ్ బ్యాటింగ్ మనం అట్లా బ్యాటింగ్ చేయాలి, అంతే తప్పించి మనం కాటేరమ్మ కొడుకులమే, అంతే తప్పించి కాటేస్టులం కాదు ఏం కాదు అన్నట్టు మనోడు ఒక మంచి పవర్ఫుల్ స్పీచ్ అనేది ఇచ్చిందన్నమాట. అది నాకు చాలా నచ్చింది. 2 మ్యాచ్లు ఓడిపోయినా కూడా మన మైండ్ సెట్ మారద్దు అనే విధంగా ప్యాట్ కమిన్స్ మాట్లాడిండు. అయితే నెక్స్ట్ మ్యాచ్ మనకి kkr తోటే ఉన్నది ఏప్రిల్ 3వ తారీఖు. మరి ఆ మ్యాచ్ లో మనోళ్ళు ఎటువంటి బ్యాటింగ్ చేస్తారు, మనోళ్ళు ఆ మ్యాచ్ లో మినిమం 200 దాటిస్తారు, అంటే 200 మినిమం దాటేయాలి, 250 అనేది క్రాస్ అవుతారని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.